రవి మహాదశలో లగ్నం నుంచి 12 రాసుల్లోనూ జాతకరీత్యా రవిగ్రహ ఇచ్చే ఫలితములు, గురు శిష్య ప్రశ్నోత్తరములు. Line BSK Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasada Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. ఈ యొక్క వీడియోలో మీరు ప్రశ్నోత్తరములు మీ కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా పెట్టండి. దాని తర్వాత ఇప్పటివరకు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గురువుగారు నమస్కారం. గురువుగారు, ఈ యొక్క జాతకంలో చెప్పేటప్పుడు రవి మహాదశ, చంద్రమహాదశ, కుజుడు, రాహువు, గురుడు, శని, బుధుడు, కేతువు, శుక్రుడు అని అంటుంటారు కదా. ఇక రవి మహాదశలో ఏం జరుగుతుందని చెప్తుంటారు. అయితే ఇందులో అంతర్దశలు విదశలు కూడా ఉంటాయని మీరు చెప్పారు లోగడ. అంటే రవిలో రవి అంతర్దశ, రవిలో చంద్రుడు అంతర్దశ, రవిలో కుజుడు అంతర్దశ, రవిలో రాహు అంతర్దశ, రవిలో గురుడు, రవిలో శని, రవిలో బుధుడు, రవిలో కేతువు, రవిలో శుక్రుడు వస్తాడని మీరు చెప్పారు. అయితే దీనికి ఒక్కొక్క గ్రహానికి ఫలితం ఉంటుంది. తర్వాత ఆ యొక్క మహాదశలో అంతర్దశ వచ్చినప్పుడు కూడా ఫలితాలు ఉంటాయని మీరు చెప్పారు. ఆ ఫలితాలు ఏంటో మాకు వివరంగా చెప్తారు. ఇప్పుడు ఫస్ట్ రవి మహాదశ నుంచి మీరు చెప్పండి. చెప్పి అలా కంటిన్యూ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయము. నాతో పాటు అందరూ కూడా ఫాలో అవుతారని నేను భావిస్తున్నాను. చెప్తారండి గురువుగారు. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నీవు అడిగిన ప్రశ్న సరైన ప్రశ్న, బాగుంది. అందరికీ కూడా ఉపయోగపడే ప్రశ్న. కేవలం నీ స్వార్థం కోసం నువ్వు అడగలేదు, అందరి కోసం నువ్వు అడిగావు. కాబట్టి నేను తప్పనిసరిగా చెప్తాను, నేను ప్రయత్నం చేస్తాను. ముందర మనకి నవగ్రహములు అంటే రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతువు. అంటే నవగ్రహములు అంటే 7 + 2 7 గ్రహాలు, రెండేమో యొక్క ఛాయాగ్రహాలు రాహు కేతువును. అంటే ఈ యొక్క ఒక్కొక్క గ్రహ ఒక్కొక్క స్థానంలో ఉన్నప్పుడు ఒక్కో రకమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అంటే రవి లగ్నంలో ఉంటే ఒక రకం ఫలితం, ద్వితీయ స్థానంలో ఉన్నట్టయితే ఒక రకం ఫలితం. అంటే లగ్నం అన్నట్టయితే మీరు పుట్టిన సమయాన్ని బట్టి ఏర్పడింది లగ్నం. దాన్ని బట్టి రెండో ఇల్లు, మూడో ఇల్లు, నాలుగో ఇల్లు, ఐదో ఇల్లు, 6, 7, 8, 9, 10, 11, 12 ఈ యొక్క గృహాలు ఉంటాయి. ఈ యొక్క గృహాల్లోనూ రవి గ్రహ అన్నది ఏ గృహంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తుంది ఇప్పుడు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది కొంచెం అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే అయినప్పటికైనా సరే ఇష్టపూర్వకంగా ఇష్టంగా నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ ఒక్కొక్క గ్రహ ఏ ఏ స్థానాలు ఉంటే ఏ ఫలితాల్లో చెప్పుకోవడం భాగంగానే మనము ఈ రోజుని సూర్యగ్రహ ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుంది అన్నది మనం చెప్పుకుందాము. ఫస్ట్ సూర్యగ్రహతోనే ప్రారంభం చేద్దాం మనం. ఈ యొక్క రవి లగ్నంలో కానీ ఉన్నట్టయితే, అంటే మీరు జన్మించిన జన్మ లగ్నంలో కానీ ఉన్నట్టయితే అతను కొంచెం పొట్టివాడు కాదు, పొడుగ్గానే ఉంటాడు, ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాతపిత్త దోషములచే శరీర బాధ, దేశాంతరం వెళ్తుంటాడు, శరీర సౌఖ్యం గలవాడు. తర్వాత కొంచెం ఒక తలనొప్పి లాంటిది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అదే కానీ ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో కానీ ఉన్నట్టయితే మంచి ఫలితాలు, నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే చెడు ఫలితాలు వస్తాయి. దాని తర్వాత అతనికి క్యారెక్టర్ కూడా మంచిగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి లగ్నంలో సూర్యుడు ఉంటే. లగ్నాత్తు కూడా రెండో స్థానంలో కానీ సూర్యుడు కానీ ఉన్నట్టయితే ఆయన ఎటువంటి వాడు అన్నట్టయితే ఎక్కువ భాగ్యవంతుడు, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది. తర్వాత ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది. దాని తర్వాత అతనికి రాచరికం వ్యవహారాలు కూడా తెలుసున్నవాడు అవుతాడు, ధర్మకార్యాలు చేసేవాడు అవుతాడు. కానీ కొంచెం అహంకారం వల్ల కొన్ని లాభాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది రెండో ఇంట్లో ఉండటం వల్ల. అయితే లగ్నాత్తు కూడా మూడో ఇంట్లో కానీ ఉన్నట్టయితే రవిగ్రహ అంటే సపోజ్ మీరు కన్యా లగ్నంలో పుట్టారనుకున్నాం, కన్యాతుల వృశ్చికంలో కానీ మూడో ఇంట్లో కానీ ఉన్నట్టయితే అది సోదర స్థానము, పరాక్రమ స్థానము, తర్వాత కమ్యూనికేషన్స్ స్థానము అది ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మీకు ప్రతాపం ఉంటుంది వాళ్ళకి. లగ్నాత్తు కూడా మూడో ఇంట్లో కానీ రవి ఉన్నట్టయితే వాళ్ళు ఎక్కువ ప్రతాపవంతులు అవుతుంటారు. సోదరులు కూడా కలవాడవుతాడు, సోదరులు కూడా కలవాడవుతాడు. అంటే సోదర సోదరి వాళ్ళు కూడా బాగానే ఉంటారు. వాళ్ళలో ఇతను గ్రేట్గా ఉంటాడు. ఇతను ఎక్కువ తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. శత్రునాశనం కూడా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ యొక్క ఫలితాలు రవి బాగున్నప్పుడు, అంటే రవి బాగోకుండా నీచ స్థానంలో ఉన్నట్టయితే దీని వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. మీరు నువ్వు దాన్ని గ్రహించాలి. రవి ఇక్కడ కమ్యూనికేషన్ కూడా బాగానే ఉంటుంది ఇతనికి. రవి వలన కొంచెం అహంకారం కూడా ఉంటుంది. తను అన్ని విధాలు కూడా బాగుంటాడు, బాగుండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది. రవి లగ్నాత్తు కూడా చతుర్థ స్థానంలో కానీ ఉన్నట్టయితే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అన్నట్టయితే ముఖ్యంగా ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా బాగుంటుంది. స్వగృహం ఇస్తాడు, సొంత ఇల్లు అనేది ఇస్తాడు. తర్వాత రాచమర్యాదలు ఇతనికి ఉంటాయి.
అదేవిధంగా గౌరవం కూడా బాగుంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, పవర్ ఉంటుంది, అధికారం ఉంటుంది. తర్వాత బంధువులతో కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న కలహాలు కూడా వచ్చే అవకాశం ఉంది. మనశ్శాంతి ఉండదు, అంటే సైకలాజికల్ డిప్రెషన్స్ ఉంటుంది. ఎడ్యుకేషన్ వైజ్ కూడా చూసుకున్నట్టయితే బాగుంటుంది. భూగృహ ధనాలు కూడా ఉంటాయి రవి వలన. రవి ఉచ్చ స్థితిలో కానీ, స్వక్షేత్రంలో కానీ, మిత్రక్షేత్రాల్లో కానీ ఉన్నట్టయితే ఈ ఫలితాలు. అదేగాని నీచ స్థితిలో ఉన్న, శత్రుక్షేత్రంలో ఉన్న దీనికి వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ లగ్నాత్తు కూడా పంచమ స్థానంలో కానీ రవి ఉన్నట్లయితే ఇక్కడ పుత్రస్థానాధిపతి కాబట్టి ఏకపుత్ర సంతానం అవుతుంది అని ఉంటుంది. తర్వాత ఇది సంతానానికి చాలా బాగుంటుంది. తర్వాత మంత్రశాస్త్రంలో ఈయన దిట్ట అవుతాడు, మంత్రాలయ వచ్చినవాడు అవుతాడు. తర్వాత ఆగమశాస్త్ర పాండిత్యం కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అంటే దేవాలయ శిల్పాలు, దేవాలయ వాస్తు కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. తర్వాత దేవస్థానం ట్రస్టీలకు కూడా వీళ్ళు ఉంటారు. ఎండోమెంట్ బోర్డులో కూడా పనిచేసే వాళ్ళకి వీళ్ళు ఉంటారు. తర్వాత పాండిత్యం నుండి ఆసక్తి ఉంటుంది. అయితే కించిత్ కూడా కొంచెం కన్నింగ్ నేచర్ కూడా వీళ్ళకు ఉంటుంది. తర్వాత సంతాపము, సంతానము నష్టం అవుతుంది. అంటే పంచమ స్థానంలో కానీ రవి ఉన్నట్టయితే సంతాన నష్టాలు, తర్వాత మానసిక ఇబ్బందులు, కాబట్టి ఒక మిస్బిహేవియర్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి పంచమ స్థానంలో కానీ ఉన్నట్టయితే. అయితే ఇది ఉచ్చ స్థితిలో ఉన్నట్టయితే ఒక రకమైన ఫలితాలు, నీచ స్థితిలో ఉన్నట్టయితే ఒక రకం ఫలితాలు వస్తాయి అన్నమాట. అది జాతకంలో కంపారిజన్ చేసుకోవాలి. అంటే ఇక్కడ రవి ఉచ్చ స్థితి, నీచ స్థితి అంటే రవి తులారాశిలో నీచ స్థితి, మేషరాశిలో ఉచ్చ స్థితి, తర్వాత స్వక్షేత్రం సింహంలోను. ఆరో ఇంట్లో కానీ రవి ఉన్నట్టయితే ఇక్కడ రవి శత్రువులను చంపుతాడు, ఎన్ని శత్రు భయంకరుడు అవుతాడు. తర్వాత ఈ యొక్క వెహికల్స్ వల్ల కానీ లేదు అన్నట్టయితే ఆ పశువుల వల్ల కానీ కొంచెం బాధ కలిగే అవకాశం ఉంది. అంటే చిన్న చిన్న యాక్సిడెంట్స్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొంచెం అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి. కొంచెం అనారోగ్యం, కంటికి సంబంధించిన అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సప్తమ స్థానంలో కానీ ఈ యొక్క రవి ఉన్నట్టయితే సప్తమ లైఫ్ పార్ట్నర్కి, బిజినెస్ పార్ట్నర్కి కూడా చూస్తాము. తర్వాత జెండర్, లింగస్థానము, మన యొక్క సీక్రెట్ పార్ట్ కూడా తెలుస్తూ ఉంటుంది. అక్కడ కొంచెం ట్రబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్యకి కొంచెం కష్టం ఉంటుంది. సప్తమ స్థానంలోనే రవి ఉన్నట్టయితే భార్యకి, లైఫ్ పార్ట్నర్కి కొంచెం కష్టకాలంగా ఉంటుంది. తర్వాత మనోవ్యాకులత కూడా ఉండే అవకాశం ఉంది. శరీరానికి కూడా కష్టం ఉండే అవకాశం ఉంది. క్రయ విక్రయాలు ఉన్న స్వల్ప లాభం ఉంటుంది. వ్యాపారంలో కూడా బాగానే ఉంటుంది. అంటే సప్తమ స్థానంలో రవి ఉంటే ఆ యొక్క రవి దశ వచ్చినప్పుడు ఫలితాలు అది నేను చెప్తున్నాను అది. ఇంకా నెక్స్ట్ అష్టమ స్థానంలో కానీ రవి ఉన్నట్లయితే ఇది ఆ యొక్క సీక్రెట్ పార్ట్ యానస్కి సంబంధించింది. గుహ్య ప్రదేశమైన వ్యాధులు అంటే కొంచెం ఫైల్స్ కంప్లైంట్ కానీ, పిస్తుల కంప్లైంట్స్ కానీ, దాని తర్వాత మొలలు ఏవో అంటారు కదా, అటువంటి అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్షియల్గా ట్రబుల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏంటంటే కొంచెం ఇంట్లో కూడా థెఫ్ట్ జరిగే అవకాశం ఉంది. దొంగల మూలంగా కూడా ధన నష్టాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఉంటాయి అన్నమాట. అష్టమ స్థానంలో ఉంటే ఆయుష్ కూడా కొంచెం గండాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నవమ స్థానంలో ఉన్నట్టయితే అంటే లగ్నాత్తు కూడా తొమ్మిదో ఇంట్లో కానీ రవి ఉన్నట్టయితే మీది ఏ లగ్నం అయ్యిందో ఏర్పాటు చేసుకుని ఆ లగ్నం నుంచి మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే రవి గ్రహ ఏ స్థానంలో మీకు తెలుస్తుంది. ఈ రీడింగ్స్ మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు, పోస్టింగ్ చేసుకోవచ్చు. అక్కడ తొమ్మిదో ఇంట్లో ఉన్నట్టయితే మటుకు కోరిక లేక ఒక మంచి పనులు చేసి లోకపూజ్యుడు అవుతాడు. తర్వాత సోదరుల వలన సంతాపం వస్తుంది, సోదరుల వలన కష్ట నష్టాలు వస్తాయి. తర్వాత మనశ్శాంతి కూడా లేనివాడు అవుతాడు. భాగ్యస్థానంలో కానీ ఉన్నట్టయితే తండ్రి గారికి ఇటు మంచి ఉంటుంది, ఇటు చెడ్డ ఉంటుంది. తాతగారికి కూడా మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. మనవలకు కూడా మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. తర్వాత మోకాళ్ళ దగ్గర నొప్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ దశమ స్థానంలో కానీ ఉన్నట్టయితే, దశమ స్థానంలో కానీ రవి ఉన్నట్టయితే, రవి లగ్నాత్తు కూడా చతుర్థంలో పుడితే దీన్ని అభిజిత్ లగ్నంలో పుట్టాడు అని అంటారు. కొంచెం తల్లికి ఆరోగ్య భంగాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ అతి వీర భయంకరుడు అవుతాడు, గొప్ప పరాక్రమం గలవాడు అవుతాడు. వృత్తి ఉద్యోగాల్లో కూడా అనేక రకాల లాభాలు ఉంటాయి. ప్రతి పని కూడా సిద్ధిస్తుంది. తర్వాత పుత్రులు, మిత్రులు, పత్ని వీళ్ళందరితో కూడా మంచి మంచి కాంటాక్ట్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఏ వృత్తి చేపట్టినప్పటికైనా సరే రాజసంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏకాదశి స్థానంలో కానీ లగ్నాత్తు కూడా 11 ఇంట్లో కానీ ఇక్కడ ఈ యొక్క రవిగ్రహ ఉన్నట్టయితే ఇతనికి రాజ్యాధికారము, సీల్ పవరు, తర్వాత మ్యాన్ పవరు అన్నీ ఉంటాయి. తర్వాత ధనానికి ఏమి ప్రాబ్లం లేదు. మంచి మంచి వెహికల్స్ ఉండే అవకాశం ఉంది. 2 వీలర్స్, 4 వీలర్స్, మెయిన్ ఏంటంటే మెనీ వీలర్స్, అనేక రకాల వీలర్స్ కూడా ఉండే అవకాశం ఉంది. వీళ్ళ శత్రువులు కూడా వీళ్ళకి నశించే అవకాశం ఉంది. శత్రువులు వీళ్ళకి లొంగిపోతూ ఉంటారనమాట. ఏకాదశి స్థానంలో కానీ ఉన్నట్టయితే ఏకాదశంలో రవి ఉంటే అన్ని విధాలు కూడా చాలా మంచి ఫలితాలు వస్తాడు. అదే కానీ ఉచ్చ స్థితిలో కానీ, స్వక్షేత్రంలో కానీ, లేదంటే మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్టయితేనే, నీచక్షేత్రంలో ఉంటే మళ్ళీ రిజల్ట్ రివర్స్గా ఉంటుంది. తర్వాత ద్వాదశ స్థానంలో కానీ ఉన్నట్టయితే మటుకు కొంచెం దృష్టి కొంచెం తేడా ఉంటుంది. మంద దృష్టి, శత్రువుల వలన వేరొక చోట ఉండుట, దేహ దుఃఖం కలుగుతుంది. శరీర అనారోగ్యాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ అనవసరమైన ఖర్చులు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. దీన్ని బట్టి ఫాలో అయితే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఇక రేపటి రోజుని నేను ఈ యొక్క రవి దశలో అంతర్దశల గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ రోజుకి రవి దశ ఏ ఏ లగ్నాల్లో ఉంటే, లగ్నాత్తు కూడా ఏ ఇళ్లలో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడో నేను చెప్పాను. కాబట్టి నేను ఇది గ్రహించి నువ్వు అడిగిన ప్రశ్నకి జవాబు వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఏదైనా నీకే కాదు ఎవరికైనా ఏదైనా సందేహాలు వస్తే మటుకు నాకు ఫోన్ చేసి అడగండి. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. ధన్యవాదాలు గురుగారు, చాలా సంతోషం అయింది. లగ్నాత్తు కూడా రవిగ్రహ ఏ ఇళ్లలో ఉంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తారో మీరు చాలా వివరంగా చెప్పారు. రోజు కూడా మిమ్మల్ని ప్రశ్న అడుగుతూ ఉంటాను, మీరు జవాబు చెప్పండి. ఈ యొక్క ప్రశ్నకి జవాబు నాకే కాదు అందరికీ కూడా ఉపయోగపడుతుందని మీరు చెప్పారు. మీ యొక్క ఆశీర్వాదాలు మా అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం గురుగారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.